హలో అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి ఇగోండి పక్కనే పిక్ని షేర్ చేశాను కదండి, ఆ పిక్ మోడలు టాప్ అనమాట. మీకు ఇప్పుడు drafting చేసి చూపిస్తాను. సేమ్ అదే విధంగా వచ్చేటట్టుగా అయితే నేను ఇప్పుడు 32 సైజ్ అనేది డ్రా చేసి చూపిస్తానండి. మీరు మీ మెజర్మెంట్స్ ప్రకారము ఏ విధంగా డ్రా చేయాలనేది వీడియోలో చెప్తాను. వీడియో అయితే చివరి వరకు చూడండి ఫ్రెండ్స్.
సో
వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఇప్పుడు drafting చేసి చూపిస్తాను చూడండి. నేనైతే ఇప్పుడు 32 సైజ్ అనేది టాప్ అనేది drafting అనేది చేస్తున్నాను.
సో ఇదిగోండి.
ఇప్పుడు నేను డ్రా చేసేది టాప్ లెంత్ వచ్చేసి 28 అయితే తీసేసుకుంటున్నానండి. తర్వాత వచ్చేసి ఇదిగోండి చెస్ట్ లూజ్ అనమాట. చెస్ట్ లూజ్ వచ్చేసి 30, వేస్ట్ లూజ్ వచ్చేసి 30 అండి.
సో 2
ఇప్పుడు ఇగోండి నేను రాస్తున్నాను. మీరు ఈ మెజర్మెంట్ అయితే ఇట్లా కట్ చేసేసుకోండి, లేదంటే ఈ మెజర్మెంట్ కంటే మీకు ఎక్కువ అనుకోండి పెంచేసుకోండి, లేదా తక్కువ అనుకుంటే తగ్గించుకోండి.
సో ఇంకా
నేనైతే ఇప్పుడు 32ది మీకు చూపిస్తాను. సేమ్ ఇదే విధంగా మీ మెజర్మెంట్స్ ప్రకారం కట్ చేసేసుకుంటే టాప్ అనేది వచ్చేస్తుంది. అయితే ఈ లెంత్ చూడండి, లెంత్ అనేది నేను 28 పెట్టాను కదండి, మీరు 30 పెట్టేసుకోండి, లేదంటే 32 పెట్టేసుకోండి, ఏదైనా సరే. అంటే ఏదైనా ముడుకుల మీదకే ఉంటుంది కదండి టాప్ అనేది. రెడీమేడ్ టైపు వచ్చేటట్టుగా నేనైతే ఇప్పుడు కటింగ్ ఇప్పుడు డ్రా చేసి చూపిస్తాను. మీరు కామెంట్ చేయండి, ఇది కటింగ్ కావాలా, కటింగ్ స్టిచ్చింగ్ కావాలంటే కామెంట్ చేస్తే నేను కటింగ్ స్టిచ్చింగ్ కూడా పెడతానండి. అయితే అందులో మీకైతే drafting చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు మొత్తం మెజర్మెంట్స్ అయితే రాసేసానండి.
సో చూడండి.
పక్కనే మెజర్ రాశాను కదండి, అంటే లెంత్ 28 అనమాట, చెస్ట్ 32, నడుము వచ్చేసి 30. దీని ఫ్యాబ్రిక్ అయితే 2 మీటర్స్ అయితే ఖచ్చితంగా కావాలండి. అలాగే హ్యాండ్ పొడవు తీసేసుకున్నాను 14, అలాగే హ్యాండ్ లూజ్ 5 అనమాట, ఆర్మ్ లూజ్ వచ్చేసి 7 ఇంచీలు అనమాట. ఇప్పుడు ఈ మెజర్మెంట్ ప్రకారం నేను drafting చేసి చూపిస్తానండి. అయితే ఇప్పుడు చూడండి, ఫస్ట్ వచ్చేసి మనకి బాడీ లాగా ఫస్ట్ రెడీ చేయాలి కదండి. ఆ బాడీకి ప్రిల్ అనేది యాడ్ చేయాలి కదా, అది కూడా మీకు ఇక్కడ డ్రా చేసి చూపిస్తాను. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంక ఇందులో ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, మీకు క్లారిటీ చేస్తాను వీడియో ద్వారా. సో ఇప్పుడు వచ్చేసి 32 సైజ్ అనమాట. ఇప్పుడు చూడండి, ఇక్కడ మీకు చెప్తున్నాను ఏంటంటే, సో ఫస్ట్ అయితే ఇక్కడ బాడీ డ్రా చేస్తానండి. ఇప్పుడు నార్మల్గా మీకు ఒక టాప్ చూపిస్తాను చూడండి. ఇగోండి ఇది ఉంది కదా, ఫస్ట్ పైన అయితే మనం బాడీ తీసుకుంటాం కదండి. బాడీకి వచ్చేసి కింద ప్రిల్స్ అనేవి యాడ్ చేస్తాం కదా. సేమ్ ఇదే కాకుండా బెల్ట్ వచ్చే విధంగా అయితే మీకు ఇప్పుడు డ్రాఫ్ట్ చూపిస్తాను చూడండి. ఇగోండి ఫస్ట్ అయితే ఇలా తీసేసుకోవాలి. లెంత్ ఎంత ఉందో చూసుకోండి. నేనైతే ఈ లెంత్ టోటల్గా 14 ఇంచీలు రావాలండి. అంటే బెల్ట్ 2 ఇంచీలు, పైన టాప్కి అయితే 12 ఇంచీలు కట్ చేస్తాను. అయితే నేను ఇప్పుడు కట్ చేసేది, ఇప్పుడు మెజర్ చేసేది ఏంటంటే ఖర్చుతో కలిపి అయితే కాదండి, ఖర్చు వదిలేసి నార్మల్గా రెడీ అయినాక పిక్ అనేది మీకైతే ఇప్పుడు డ్రా చేసి చూపిస్తున్నాను. మీరు ఖర్చు అనేది యాడ్ చేసేసుకోండి. నెక్ షోల్డర్ కలిపి 7 ఇంచీలు అండి. దీనికోసం నెక్కు 3 ఇంచీలు తీసేసుకున్నాను, షోల్డర్కి 4 ఇంచీలు తీసేసుకున్నానండి. ఇగోండి ఈ విధంగా అనమాట. అయితే ఈ టాప్ అనేది పైన నేను 12 ఇంచీలు అనేది తీసేసుకుంటున్నానండి. బెల్ట్ 2 ఇంచీలు అనేది యాడ్ చేస్తాను. మీరు ఫుల్గా చూస్తేనే మీకు అర్థమవుతుందండి, మధ్యలో అయితే ఇది అర్థం కాదు. ఇప్పుడు చూడండి, ఈ ఫ్రంట్ నెక్ ఉంది కదా, డౌన్ వచ్చేసి నేను 7 ఇంచీలు లేదంటే 6.5 ఇంచీలు ఇట్లా తీసేసుకొని ఇప్పుడు వి షేప్లో వచ్చేటట్టుగా ఇగోండి ఇక్కడ వి షేప్లో వచ్చేటట్టు గీసాను కదా, ఆ విధంగా మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ నుండి షోల్డర్ దగ్గర నుండి ఒక హాఫ్ ఇంచ్ వరకు డౌన్గా ఇట్లా గీసేసుకోండి. ఇగోండి కట్ చేసేటప్పుడు సేమ్ ఇదే విధంగా హాఫ్ ఇంచ్ డౌన్ అనేది కట్ చేయండి. ఈ 7 ఇంచులు నెక్ షోల్డర్ 7 ఇంచులు కదండి, హాఫ్ ఇంచు తగ్గించి 6.5కి ఇట్లా డౌన్ చేసేసుకొని ఫస్ట్ రౌండ్ అనేది బ్యాక్ సైడ్కి వెళ్తుందండి.
సో ఈ నెక్ షోల్డర్.
కిందనే ఒక హాఫ్ ఇంచ్ వరకు లో కటింగ్ అనేది తీసేయండి. చంక దగ్గర మీరు చూసారు కదా, 2 సార్లు రౌండ్ తీసాను కదండి, అదనమాట. ఇప్పుడు చెస్ట్ లూజ్ చూడండి, చెస్ట్ లూజ్ ఇప్పుడు 32 కాబట్టి ఎంత అంటే 8 ఇంచెస్ అనమాట. 8 ఇంచెస్కి ఇట్లా మార్క్ చేసేసుకొని ఇట్లా గీసేసుకోండి. నడుము 7.5 వచ్చింది ఒకవైపు, ఎందుకంటే ఇది 4 ఫోల్డింగ్లు అంటే డబుల్ ఫోల్డింగ్ ఉంటుంది కదండి, 4 లేయర్స్ కాబట్టి ఆ విధంగా డ్రా చేసుకోవాలి. ఫ్యాబ్రిక్ అయితే మనము బ్లౌజ్కి ఎలా మడత వేస్తామో అదే విధంగా మడత వేసుకోవాలండి. ఫ్యాబ్రిక్ అయితే ఖచ్చితంగా 2 మీటర్లు అయితే ఖచ్చితంగా కావాలి. ఇగోండి ఇదేమొచ్చి బ్యాక్ సైడ్ అనమాట. ఇది పైది బ్యాక్ సైడ్కి వస్తుంది, ఫ్రంట్ది లో కటింగ్ హాఫ్ ఇంచ్ తీసేసుకోవాలని అయితే చెప్తున్నానండి. సో ఇప్పుడు చూసారు కదండి, పైన అయితే టాప్కి 12 ఇంచులకి ఇట్లా మార్కింగ్ చేశాను కదండి. ఈ కిందన వచ్చేసి బెల్ట్కి అనమాట. బెల్ట్ ఎంత కావాలంటే, సో ఇప్పుడు బెల్ట్కి ఎంత కావాలంటే క్లాత్ అనేది 2 ఇంచులు అనేది హైట్ కావాలండి. వెడల్పు అయితే మనకి అక్కడట డాట్స్ వేసేస్తాం కదా పైన పార్ట్కి, డాట్స్ వేసిగా ఎంత వచ్చిందో నడుముకి అంత బెల్ట్ వేసేసుకుంటే సరిపోద్ది అనమాట. ఇప్పుడు డ్రా చేస్తున్నాను కదండి ఈ విధంగా అనమాట. ఇది బెల్ట్ అండి, గుర్తుంచుకోండి. ఇందాక చూపించాను స్టార్టింగ్లో పిక్ చూపించాను కదండి, ఆ పిక్కి బెల్ట్ వచ్చేసి బెల్ట్కి కుచ్చులు వస్తాయి అనమాట. ఇక్కడ 2 ఇంచీలు అని రాస్తున్నాను, ఇది బెల్ట్ అనమాట. ఈ విధంగా అయితే మనమైతే కట్ చేసుకోవాలండి ఫ్యాబ్రిక్ మీద. నేను ఇప్పుడు పేపర్ మీద ఎలా మార్కింగ్ చేస్తున్నానో అదే విధంగా ఫ్యాబ్రిక్ మీద మీరు కట్ చేసేసుకోవడమే. మీకు కావాలి ఆ మోడల్ టాప్ కావాలంటే ఈ విధంగా ఇక్కడ చూడండి, దీనికైతే కుచ్చులు ఉన్నాయి కదండి, ఆ కుర్చీలు ఇప్పుడు బెల్ట్కి యాడ్ చేస్తారనమాట. ఇప్పుడు నేను ఇందాక చూపించే పిక్కులను బెల్ట్కి యాడ్ చేసి ఉన్నాయి, ఆ విధంగా నేనైతే డ్రా చేసి చూపిస్తున్నాను. సో ఇప్పుడైతే చూసారు కదా, 12 2 14 ఇంచులు అయితే అయిపోయిందండి. ఇప్పుడు ఏమొచ్చి దీని కుర్చీలు ఎంత కావాలనేసి అంటే ఇప్పుడు 28లోన 14 తీసాం కదండి, ఇంకో 14 ఇంచీల కింద పొడుగు రావాలన్నమాట. వెడల్పు వచ్చేసి ఎంత కావాలంటే 16 ఇంచీల క్లాత్ అనేది కావాలి. చిన్న చిన్న కుచ్చుల టైప్ పెడతాం కదండి. ఇగోండి ఇప్పుడు మీకు మార్కింగ్ చేసి చూపిస్తున్నాను కదా, ఇట్లా అనమాట. సో ఇట్లా ఇగోండి ఫ్యాబ్రిక్ ఇట్లా చిన్న చిన్న కుచ్చులు అనేవి ఇట్లా వస్తాయి. ఫోల్డింగ్ చేసేసుకోవాలండి, ప్రతిదీ కూడా ఫోల్డింగ్ అనేది చేయాలి. ఎందుకంటే ఇప్పుడు నేను ఫోల్డింగ్ చేసినట్టుగా ఇప్పుడు మీకు ఇక్కడ మార్కింగ్ చేసి చూపిస్తున్నాను కదండి. అందుకోసం మీరు ఫ్యాబ్రిక్ మీద కట్ చేయాలనుకోండి, ఫోల్డింగ్ చేసి కట్ చేసేసుకోండి. ఇదంతా 14 ఇంచీలు అనమాట. టోటల్గా 28 ఇంచీలు టాప్ లెంత్ వస్తుందండి. అయితే నేను ఖర్చులు అనేవి అసలు యాడ్ చేయలేదండి ఇందులోన. మీరు ఖర్చు కూడా యాడ్ చేసేసుకొని అప్పుడు కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఇదే విధంగా మీరు కట్ చేసారనుకోండి, హైట్ తక్కువ అయిపోద్ది అనమాట. ఇది టాప్ లెంత్ ఎట్లా చూస్తారంటే పైన షోల్డర్ దగ్గర నుంచి టాప్ చివరి వరకు చూసేసుకోండి. ఇదిగోండి, పైన అయితే బాడీకి ఫస్ట్ తీసేసుకున్నాము, తర్వాత బెల్ట్ యాడ్ చేసేసుకున్నాము. బెల్ట్ తర్వాత ఈ కుర్చీలు అనమాట. ఈ కుర్చీలకి ఎంత కావాలో అంత తీసేసుకోండి. ఈ వెడల్పు అయితే నేను 16 ఇంచులు తీసేసుకున్నాను. మరి పెద్ద పెద్ద కుర్చీలు వచ్చేటట్టుగా చూసేసుకోకూడదండి, చిన్న చిన్నవే రావాలి. ఎందుకంటే ఇది టాప్ కదా. మరి పెద్ద ప్రిల్స్ లాగా పెట్టేసామనుకోండి అది ఫ్రాక్ మోడల్ అయిపోద్ది, అది బాగోదనమాట. చిన్న చిన్న ప్రిల్లు వచ్చేటట్టుగా చూసేసుకోండి ఈ విధంగా అనమాట. నేను ముందుగా పిక్ చూపించాను కదండి, ఆ పిక్ మోడల్లోనే వచ్చి వస్తుంది. ఇప్పుడు హ్యాండ్స్, ఇప్పుడు చూడండి, హ్యాండ్ వచ్చేసి లెంత్ ఏమొచ్చి 14 ఇంచీలు కావాలి. అయితే ఇప్పుడు చూడండి, 14 ఇంచీలకి మనము ఇదిగోండి 14 ఇంచీలకి కిందన కుచ్చులు పెట్టామనుకోండి, అందులోనే కొంచెం తగ్గించుకోవాలన్నమాట. లేదంటే డైరెక్ట్గా ఇలా కట్ చేసేయడమే. అయితే ఇక్కడ చూడండి, ఈ విధంగా హ్యాండ్ ఏ విధంగా మనము మామూలుగా కట్ చేసుకుంటాం కదండి, ఆ విధంగా కట్ చేసుకోవడమే బ్లౌజ్ కలగా. ఇక్కడ చూడండి, కుచ్చులు యాడ్ చేసామనుకోండి కొంచెం క్లాత్ ఇప్పుడు కిందనే ఇక్కడ హ్యాండ్ లూజ్ ఉంది కదండి, హ్యాండ్ లూజ్ కంటే కొంచెం క్లాత్ అనేది ఎక్కువ పెట్టేసుకోవాలి. ఈ రెండు కలిపి 14 ఇంచీలు వచ్చేటట్టుగా చూసేసుకోండి. లేదు మనకి ప్లెయిన్గా కావాలంటే ఆ కిందన కుర్చీలు అవసరం లేదండి. బెల్ట్ లాగా రావాలన్నా సరే ఆ కిందనే ఎంత కావాలో అంత తీసేసుకుంటే సరిపోద్ది. కుర్చీలతో అయిపోతే మాత్రమే ఈ విధంగా అనమాట. సో చూసారు కదండి, ఈ విధంగా తీసేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను 32 సైజు అయితే మీకు చూపించాను కదండి. అలాగే చిన్న సైజు అయినా సరే ఈ విధంగా మార్కింగ్ చేసేసుకోండి. లేదంటే హెవీ చెస్ట్ 38 అలాగే 40 సైజు వాళ్ళు కూడా ఇట్లా మార్కింగ్ చేసేసుకోవచ్చు. మెజర్ అయితే మారుతాయండి. ఈ మెజర్ ప్రకారం అయితే 40 వాళ్ళు అయితే కట్ చేయకూడదు, వాళ్ళకి సరిపోదు కదా. అందుకోసం వాళ్ళు మెజర్ మార్కింగ్ చేసేసుకొని ఈ విధంగా కొలతలు అనేవి తీసేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు నేను మార్కింగ్ చేసేట్టుగా తీసేసుకుంటే, డ్రా చేసేసుకుంటే సరిపోతుందండి. ఇదే విధంగా ఇప్పుడు ఎలా డ్రా చేసామో అదే విధంగా స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవచ్చండి. మీకు ఒకవేళ ఫ్యాబ్రిక్ మీద కటింగ్ స్టిచ్చింగ్ కావాలంటే నాకు కామెంట్ చేస్తే నేనైతే ఆ వీడియో కూడా పెడతానండి, అందుకోసం అనమాట. సో ఇప్పుడైతే నేను పేపర్ మీద మీకు drafting చేసి చూపిస్తాను. అయితే ఇంకా కొన్ని మోడల్స్ అనేవి కూడాను మీకు drafting చేసి చూపిస్తానండి నెక్స్ట్ వీడియోలో. ఇదిగోండి, ఈ విధంగా బాగుంటుంది అనమాట. టాప్ కూడాను నీట్గా ఉంటుంది. అయితే ఫ్యాబ్రిక్ అయితే 2 మీటర్లు అయితే ఖచ్చితంగా కావాలి. దీనికి ఇంకా ప్రిల్స్ లాగా ఎక్కువ యాడ్ చేసామనుకోండి క్లాత్ అయితే అప్పుడు 2.5 మీటర్లు అయితే ఖచ్చితంగా కావాలండి. ఇక్కడ చూసారు కదా, హైట్ కూడా తక్కువే కాబట్టి 2 మీటర్లు అయితే సరిపోద్ది. ఏదైనా సరే మనకి ముడుకులు ఉంటాయి కదండి, ఆ కాలు ముడుకులకి కొంచెం పైకే కదా టాప్ అనేది వేస్తారు. దాన్ని బట్టి మీరు మెజర్ తీసేసుకొని ఈ విధంగా కటింగ్ చేసేసుకోవచ్చు. ఈ మెజర్ దగ్గర నేను వేసే మెజర్ కంటే మీకు మారుతాయి కాబట్టి కొంచెం అడ్జస్ట్ చేసుకొని మీరు కటింగ్ చేశారనుకోండి చాలా బాగుంటుంది. ఈ నెక్ వచ్చేసి వి షేప్ అనమాట.
ఈ వి షేప్ వచ్చేటప్పుడు మరీ పైకి రాకుండా కొంచెం కిందికి వచ్చేటట్టుగా చూసేసుకోండి. చాలా నీట్గా ఉంటుంది అనమాట, అందంగా కనిపిస్తుంది.
సో స్టార్టింగ్లో
మీకు పిక్ని చూపించాను కదండి, ఆ ఫోటోలో ఉన్నట్టుగా వస్తుంది సేమ్. ఈ విధంగా మనము ఫ్యాబ్రిక్ అనేది కటింగ్ చేసుకొని స్టిచ్ చేసేసుకుంటే ఈ మెజర్ అనేది మారుతుంది, కానీ సేమ్ ఇదే మోడల్లోనే కట్ చేసేసుకోవచ్చండి. చూసారు కదా ఈ విధంగా. సో ఈ అంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయడం లేదండి, ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఇంకొంతమందికి ఈ వీడియో అనేది షేర్ అవుతుంది, వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది కదండి, అందుకోసం అనమాట. ఇప్పుడు ఇక్కడ నుంచి ఏవైనా సరే నేను మోడల్స్ అనేవి ఇట్లా డ్రా చేసి అయితే మీకు చూపిస్తాను. మీకు ఒకవేళ కటింగ్ స్టిచ్చింగ్ రెండు కావాలంటే నేను కామెంట్ చేసి అయితే కామెంట్ చేయండి, నేనైతే వీడియో చేసి పెడతానండి. సో చూసారు కదండి, చాలా నీట్ ఫినిషింగ్ వచ్చే విధంగా ఎలా కుట్టుకోవాలనేది కూడా చెప్తాను. ఫస్ట్ అయితే మీకు drafting చేసి చూపించానండి. ఇది 32 సైజ్ అనమాట. ఇదిగోండి ఈ విధంగా మోడల్ ఎవరికైనా కావాలంటే మీ ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఈ వీడియో అనేది షేర్ చేయండి.
సో ఈ
చూసారు కదా ఎంత నీట్గా మనమైతే మెజర్ తోటి కట్ చేసుకోవచ్చు. అలాగే స్టిచ్చింగ్ కూడా చాలా బాగుంటుందండి కుట్టినాక. చూడండి ఈ విధంగా అనమాట. ఇంకో మోడల్ ఏంచి ఇట్లా అనమాట. దీనికి బెల్ట్ అవసరం లేదండి, నార్మల్గా. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.